హాయ్ అండి, welcome back to U A properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ విజయవాడలో వచ్చిన మీనాక్షి నగర్ అనే ఏరియాలో వచ్చిన two B H K ఇండివిడ్యువల్ హౌస్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి నూట నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రపోజల్ ప్రైజ్ అయితే నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. ఇదైతే నూట నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన న్యూ హౌస్ అండి, డబల్ బెడ్రూము. పడమర ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇంటి ముందు రోడ్ అయితే thirty feet road thirty feet road అండి. సో ప్రపోజల్ ప్రైస్ అయితే నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి అయితే ప్లాన్ అయితే లేదండి, గమనించగలరు. So double bedroom individual house అండి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి, కబోర్డ్స్ కూడా లేవు. సో ఈ ప్రాపర్టీ మీనాక్షి నగర్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ వచ్చింది. మీనాక్షి నగర్ అంటే పాతపాడు వయా నున్నా దగ్గర అండి. ఇదైతే సెకండ్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్తో వచ్చారు. దీనికి కూడా కబోర్డ్స్ లేవు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost of visiting. So ఇదైతే కిచెన్ అండి, కిచెన్ ఏరియా. కిచెన్ కూడా చాలా బ్రాండెడ్ న్యూ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ ప్రాపర్టీ అయితే మీనాక్షి నగర్లో ఉన్న నూట నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండివిడ్యువల్ హౌస్ అండి, పడమర ఫేసు. ఇదైతే వాష్ ఏరియా అండి, and wash area with common బాత్రూమ్తో ఇచ్చారు. ఈ ప్రాపర్టీ అయితే న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు. సో న్యూ బ్రాండెడ్ మెటీరియల్తోనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే అండి, డబల్ బెడ్రూము, పైన అయితే ఏం లేదు, విత్ స్లాబ్ ఓన్లీ. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జ్ అయితే లేవు. Thank you for watching your U A properties.